నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. హైదరాబాద్ నుంచి ఒకసారి ఇన్నోవా క్రిస్టా అలాయ్ వీల్స్ కావాలంటే ఢిల్లీలో ఆ, న్యూ షేప్ అలాయ్ వీల్స్ ఇప్పించిన. అంటే ఇవి ప- ఇక్కడ ఈ కొత్త బండ్లే. ఏక్ బార్ ये बाहर रखो, यहाँ खोल के बताओ बस. यही ఇవి కస్టమర్కు మనం ఇప్పుడు బండ్లు రెండు బయలుదేరుతున్నాయి సార్.
ये देखो, खुला हुआ है।
ఆ, ఏ. ఇవి new shape Innova Crysta alloy wheels. అంటే ఇవి ఒరిజినల్ ఈ సార్, ఆ ఈ కంపెనీ నుంచి వచ్చినాయి. వాళ్ళు కస్టమర్ కొత్త ఇన్నోవా క్రిస్టాకు వేరే వేయించుకున్నాడు. నన్ను ఈ కస్టమర్ కావాలంటే నేను ఇక్కడ ఢిల్లీలో ఇప్పించిన. ఇవి ఒరిజినల్గా షోరూంలో కొంటే నాకు తెలిసి డెబ్బై వేలు ఎనభై వేలు ఉంటాయి. ఇక్కడ మనకు నలభై ఐదు వేలకు వచ్చినాయి సార్. కస్టమర్ పైసలు కొట్టిండు. ఇప్పుడు నేను ఈ బండి జగిత్యాల కరీంనగర్లో ఒక డాక్టర్ సార్ ऊपर लगा, इसके ऊपर लगा दो.
ये कैसे आएगा टेढ़ा थोड़ा? अभी एक मिनट, नहीं नहीं, एक एक।
हाँ, वहाँ उसके पीछे लगा दो, कोई इशू नहीं. హైదరా హైదరాబాద్ డాక్టర్ కానీ కరీంనగర్లో ఉంటాడు. ఆ సార్కి ఈ బండి ఇప్పించిన. ఇప్పుడు ఈ బండి బయలుదేరుతుంది.
कुरियर मिलेगा, कुरियर।
కుడియర్ మే
हाँ, और मतलब और सौ पचास रुपए जो कम होने हो जाएंगे।
ठीक.
मतलब अगर आप चाहो कि वो आठ हजार का हो जाएगा तो पॉसिबिलिटी नहीं है।
मैं अभी
इसमें एक फल्कन ब्रांड आता है, वो मेरे पास खत्म हो गया। वो अगर एक पैक होता ना तो मैं दे देता, बड़ा सस्ता दे।
నేను ఇక్కడ కరంపురలో ఇప్పించిన సార్ అలాయ్ వీల్స్. ఈ బండి నేను నిన్న యూట్యూబ్లో పెట్టింటి. దీని కాల్స్ బాగా వచ్చినాయి. ఏడు లక్షల అరవై రెండు వేలకు ఇప్పించిన కస్టమర్కు. అయితే ఈ సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి సార్, వేపిస్తాను కూడా చెప్పిన. సార్ అద్దన్నాడు. అక్కడనే వాళ్ళు హైదరాబాద్లో తెలిసిన వాళ్ళు ఉన్నారట, అక్కడనే వేయించుకుంటారట. టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి. ఒకటే టైర్ మంచిగా ఉంది, కానీ ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు. బండి మొత్తం original Toyota Innova two point five V version. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లక్ష తొంభై చిల్లర తిరిగింది, వి వర్షన్. ఢిల్లీ ప్రైజు కస్టమర్కు ఏడు లక్షల చిల్లరకి ఇప్పించిన సార్. ఇగో ఇది స్టెప్నీ కూడా దీన్ని అలాయ్ వీలే ఉంది. ఇప్పుడు ఇన్నోవా క్రిస్టా అలాయ్ వీల్ కూడా ఇదే స్టైల్ ఉంటాయి, latest. Two thousand fifteen March బండి, ముప్పై తారీఖు దాకా దీని జీవితకాలం ఉంది. ఈలోపు ఎన్ఓసి కూడా వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ బండి ఢిల్లీ నుంచి బయలుదేరుతుంది సార్. ఈ బండితో పాటు ఇంకోటి గ్రాండ్ ఐటెన్ పద్దెనిమిది వేలది. మెదక్ హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. మెదక్ జిల్లాలో స- ఏదో జిల్లా చెప్పిండు సారు. ఆ సార్కి కూడా ఆ బండి కూడా ఈ బండితో పాటు ఇప్పుడు పంపిస్తా. ఈ రెండు బండ్లు ఈరోజు బయలుదేరుతున్నాయి. ఇద్దరు హైదరాబాద్ స్టూడెంట్స్ కూడా వచ్చారు, బీటెక్ వాళ్ళు. వాళ్ళని కూడా ఈ బండ్లే పంపిస్తా. ఇది కరంపుర ఏరియా. ఈ టైర్ల షాప్ అయిన దగ్గర మనం ఈ బండ్లు, ఈ బండికి సంబంధించిన అలాయ్ వీల్స్ తీసుకున్నాం. ఈ బండి కాదు, కస్టమర్. చలో గోవింద్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. हाँ, मैं मैं आ रहा हूँ ना, मैं भी आता हूँ, एक मिनट रुक. ఎక్కు, కూర్చో.